హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నాయి కుందేళ్ళు, రెండు కుందేళ్ళు. ఒకటి ప్యూర్ వైట్ కలరు, ఒకటి సిమెంట్ కలరు, బూడిద రంగు కలర్ అన్నట్టు. ఈ రెండు కుందేళ్ళు మా అత్తవారింటి దగ్గర మా మరిది గారు అయితే తెచ్చారు. వాటిని ఒక గూటిలో అయితే వేసేసి వాటికి రైసు, బనానా, గడ్డి, ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చి పెట్టేసి అయితే వాటిని పెంచుతున్నారు. వీటిని చూడగానే నాకైతే చాలా సంతోషం అనిపించింది. వీటిని పట్టుకొని చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో, పెద్దది, అది చాలా యాక్టివ్గా ఉంది ఉంది. చిన్నది కొంచెం డిమ్ముగా అయితే ఉంది. ఆ కొంచెం గ్యాప్ తీసి నేను వీడియో తీస్తుంటే అది పారిపోవడానికి అయితే ట్రై ట్రై చేస్తుంది. ఎట్నుంచి నేను వెళ్ళాలి, ఎట్నుంచి నేను దునికి వెళ్ళిపోవాలి అని చేస్తుంది. ఈ ర్యాబిట్కు చాలా తెలివైతే ఉంది, పెద్దది కదా కొద్దిగా. మన ఇంటి పక్కన అయితే పొలాలే ఉన్నాయి, మొత్తం చెట్లే ఉన్నాయి. తప్పించుకొని పారిపోయిందంటే ఇక మనకు దొరకడం అయితే చాలా కష్టం. చుట్టుపక్కల గుండ్లు, పెద్ద చెట్లు, అట్లా పొలాలు అయితే ఉన్నాయి. అయితే ఇదైతే పైకెక్కి అటువైపు ఇటువైపు నన్ను ఎవరు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ అయితే చేస్తుంది. నేను పారిపోవడానికి ఏమన్నా అవకాశం ఉందా అని చూస్తుందో ఏమో మరి తెలియదు. కానీ ఆ ఫుడ్ అయితే మంచిగా తింటుంది, మంచిగా అయితే ఉంటుంది. పిల్లలు అయితే దీన్ని చూసి చాలా సంతోషం అయితే పడుతున్నారు. చంటిగాడైతే దీని పక్కనే ఉన్నాడు. చూడండి ర్యాబిట్. ర్యాబిట్ని చంటి ఇంతకుముందు ఆల్రెడీ ఒక ట్వంటీ ర్యాబిట్స్ ఒకే దగ్గర చూశాడు. దాని తర్వాత మళ్ళీ ఇది సెకండ్ టైం అన్నట్టు ఈ ర్యాబిట్లను చూడడం. అందుకని వాడు ఈ ర్యాబిట్లను వదిలిపెట్టి అసలు ఎటు వెళ్ళట్లేడు, వాటినే చూస్తూ ఉన్నాడు. ఆ ర్యాబిట్ల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ఇంతకుముందు చూసిన ర్యాబిట్ల గురించి. ఇది సెకండ్ టైం ర్యాబిట్లు చూడడం, వాడి ఆనందానికి హద్దులే.